హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా చూసేయండి. మీ అందరి కోసం అయితే ఎప్పుడూ చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైసే కాకోకుండా ఇలా వెజ్లో కూడా ఇలా వెరైటీగా ట్రై చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. అదేమిటంటారా, బంగాళదుంప అండి, అంటే ఆలు. ఈ ఆలు ఫ్రైడ్ రైస్ అయితే చేశాను, టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. చాలా క్రిస్పీగా, చాలా అంటే చాలా బాగుంది ఆలు ఫ్రైడ్ రైస్. నా రెసిపీ చూసి మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. మీరు వెజ్లో మాత్రం తినాలి అనుకుంటే ఈ ఆలు ఫ్రైడ్ రైసే తినాలి అనుకుంటారు, అంత టేస్టీగా ఉంది. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దాం, ఏమేమి కావాలి ఇంగ్రీడియంట్స్ అనేవి ఇలా చూసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకి నేనైతే ముందుగా అవన్నీ కట్ చేశాను, ఆ వీడియో మాత్రం మిస్ అయింది. ఫస్ట్ నేనైతే ఒక రెండు ఆలుని తీసుకున్నాను. పైన పీల్ అంటే తొక్క మొత్తం గీరేసి అవి సన్నగా ముక్కలు అయితే కొంచెం మన మీడియం సైజులో ముక్కలు అయితే కట్ చేశాను. దాంట్లోనే ఆ ముక్కలల్లో కొంచెం ఉప్పు, కారం, మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ లేదు అనుకుంటే బియ్యపిండి అయితే వేసుకోండి. అవి రెండు వేసి అన్నీ వేసుకొని కొద్దిగా లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ అయితే మొత్తం కలుపుకోవాలి. ఈ వీడియో మాత్రం మిస్ అయింది ఫ్రెండ్స్. ఆ తర్వాత కలుపుకున్న తర్వాత ఇలా ఫ్రైడ్ ఆనియన్ ఇట్లా మొత్తం ఫ్రై చేసుకోవడానికి అయితే ఆయిల్ అయితే వేడి చేసుకున్నాను. ఇలా చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేడి చేసుకున్నాను. ఆయిల్ వేడిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలా డౌట్ అయితే పడవద్దు. ఇలా చూడండి, కొంచెం ముద్దగా వస్తున్నాయి కాబట్టి, ఆలు కాబట్టి కొంచెం దగ్గరగా వస్తాయి, పర్లేదు. మీరు ఫ్లేమ్ కూడా బాగా హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మొత్తం ఫ్రై చేసుకోండి. కలర్ కోసం రెడ్ కలర్ ఫుడ్ కలర్ ఉంటే వేసుకోండి, అది మీ చాయిస్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇలా చూసేయండి, ఇవన్నీ కూడా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా మనకి మంచి కలర్ రావాలి. మరీ ఎక్కువ కలర్ వస్తే మాడిపోతాయి, ఇలా వస్తే సరిపోతుంది. ఈ ఎగ్ అయితే మీకు ఆప్షనల్ అండి, నేనైతే ఉందనే ఎగ్స్ అయితే వేయాలని అయితే వేస్తున్నాను. ఎగ్ లేకుండా కూడా ఓన్లీ వెజ్తోనే, అంటే ఓన్లీ ఆలు క్యారెట్ ఇవి వేసుకొని చేసుకోవచ్చు. ఇలా మనం ఓన్లీ వెజ్తోనే వెజ్జే తినాలి అనుకుంటే మాత్రం ఎగ్ అయితే తీసేయండి. ఇలా చూసుకోండి, నేనైతే టూ ఎగ్స్ అయితే వేసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని అయితే ఈ ఎగ్స్ని కూడా ఫ్రై చేసుకున్నాను. ఇలా మొత్తం కట్ చేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. సేమ్ మనకైతే చికెన్ తిన్న ఫీలింగే ఉంటుందండి. ఇది మనం చేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటాయి. బంగాళదుంపలు అంటే లోపల పిండి పిండిలాగా ఏమైనా ఉంటాయేమో అనుకోవచ్చు, కాకపోతే అస్సలు అలా లేవండి. అసలు మనకి పిండి అనేది కూడా తగలకుండా, లోపల పిండి అనేది తగలకుండా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఎగ్స్ మనం ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే ఇంకొక పావు స్పూన్ అయితే ఇలా చూడండి, మన ఒక పావుతో అయితే ఆయిల్ పోసుకొని, ఆయిల్ పోసుకున్న తర్వాత ఒక రెండు క్యారెట్లను అయితే నేను సన్నగా కట్ చేసి అయితే వేసుకున్నాను.
క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ ఇలా మీకు ఫ్రై ఫ్రైడ్ రైస్లో ఏమైతే ఇష్టమో ఏవైనా వేసుకోవచ్చు, అవి మీ ఆప్షన్స్ అండి. ఇలా చూడండి, ఇప్పుడైతే నేను క్యారెట్ సన్నగా కట్ చేసి అయితే కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, ఎక్కువగా ఫ్రై అవసరం లేదు. అలాగే ఒక పొడవుగా ఉన్న పచ్చిమిర్చిని కూడా కట్ చేసి తీసుకున్నాను రౌండ్గా.
ఈ తమ్నైల్పై తెలుగు లెటర్స్ వస్తాయా?
ఇలా చూడండి, ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక్కసారి లైట్గా ఒక టూ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోండి.
ఈ తమ్నైల్పై తెలుగు టైటిల్ వస్తుందా?
నేను కొంచెం పుదీనా కూడా వేస్తున్నాను, ఫ్లేవర్ కోసం అయితే, ఫ్లేవర్ బాగుంటుందనేసి కొంచెం పుదీనా ఫ్రైలోనే వేస్తున్నాను, ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు ఫ్రై అయిన తర్వాత చక్కగా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువసేపు మాడొద్దు, లైట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ తర్వాత నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే వేస్తున్నాను. మనకి చక్కగా పొడి పొడిలాడుతూ ఉండాలి రైస్, అలా అయితే మనకి ఫ్రైడ్ రైస్ అనేది అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఇవి మొత్తం కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుతున్నాను. ఆ తర్వాత మనకి టేస్ట్కి సరిపడా కారం, అలాగే ఉప్పు, మసాలా వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం వైట్ పెప్పర్ పౌడర్, కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ అయితే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే సోయా సాస్ వేసుకోవాలి. కొంచెం వెనిగర్ వేసుకోండి. అలాగే ఫ్లేవర్ కోసం కరివేపాకు అయితే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇవన్నీ వేసుకొని అయితే ఈ విధంగా ఒకసారి అయితే మొత్తం కలుపుకున్నాను. ఇలా కలుపుకొని మనకి ఉప్పు కారం ఒకవేళ సరిపోలేదు అనుకుంటే అడ్జస్ట్ చేసుకుంటే అయితే ఇప్పుడు టేస్ట్ చూసి అయితే వేసుకోవచ్చు, కలుస్తాయి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ అలాగే బంగాళదుంప ఈ రెండు అయితే మనం రైస్లో వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఇదే విధంగా ఒక టూ మినిట్స్ వరకు ఇలా కలుపుతూ మంచి వేడివేడిగా, అలాగే లాస్ట్లో ఇక కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే మాత్రం మనకైతే ఎంతో ఇష్టమైన అలాగే ఎంతో టేస్టీగా ఉండే ఆలు ఫ్రైడ్ రైస్ అయితే ఈజీ అంటే ఈజీగా రెడీ అయిపోతుందండి. నేను ఎగ్ అయితే నాకు ఫ్లేవర్ కోసం చా బాగుంటుందనేసి అయితే వేసాను. అలాగే మీరు వెజ్ ఓన్లీ వెజ్ ఫ్రైడ్ రైసే చేసుకోవాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ ఇలా ఆలు ఒక్కటి, అలాగే క్యారెట్, క్యాప్సికమ్, బీట్రూట్, అలాగే క్యాప్సికమ్, క్యాబేజీ ఇవైతే వేసుకొని అయితే చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇంకా మీకు వెజ్ ఫ్రైడ్ రైస్లో మిల్ మేకర్ ఫ్రైడ్ రైస్ కూడా ఉంటుంది. అది కూడా మీకు కావాలి అంటే ఎలా చేయాలనేది నాకైతే కామెంట్ ఎలా చేయాలి ఎలా చేయాలి అని అడిగితే మాత్రం ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. నేను కంపల్సరీ మీ అందరి కోసం అది కూడా ఫ్రైడ్ రైస్ అయితే చేసి చూపిస్తాను. మిల్ మేకర్ ఫ్రైడ్ రైస్ కూడా కావాలి అంటే మాత్రం కామెంట్ చేయండి.
అలాగే ఇప్పుడు మనకైతే ఈ ఆలు ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం చక్కగా వేడి వేడిగా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఆనియన్ లెమను రెండు పిండుకొని అయితే ఇక చూడండి, లెమన్ అయితే పిండుకొని ఇక వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే మాత్రం సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీకు అందరికీ కూడా కంపల్సరీ నచ్చుతుంది. అలాగే ఈ వీడియో చూసి మాత్రం మర్చిపోకండి, ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కూడా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye bye.